హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనము Kerala లో ఒక వైనాడ్ అనే ప్లేస్లో ఉన్నాం. వైనాడ్ మొత్తం టీ తోట, టీ తోట తెలుసండి. టీ తోటలో ఏంది ఫ్రీ ఎంట్రీ, ఎటువంటి అమౌంట్ అంటే అమౌంట్ అయితే కట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీగా వెళ్ళి అక్కడ మొత్తం విజిట్ చేసుకొని రావచ్చు. ఓకే, ఫ్రీగా వెళ్ళచ్చు. నేనైతే ఇప్పుడు లోపలికైతే మా కారు తీసుకొని లోపలికి మేమంతా వెళ్తున్నాం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఓకే, సో వైనాడ్లోని ఇదో ఏరో మైల్ అని ఒక ప్లేసు. లోపలికైతే మేము ఇప్పుడు ఎంటర్ అయినాం. ఓకే, చూస్తున్నారు చుట్టుపక్కల చూడండి, సూపర్ ప్లేస్ కదా, వావ్ బ్యూటిఫుల్ భలే ఉందండి. ఓకే, ఇది చూస్తున్నారా, అంటే పెద్ద కొండ, కొండ మధ్యలో ఒక రోడ్డు, రోడ్డు మధ్యలో మేము వెళ్తున్నాం. చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం టీ తోట. టీ ఆకు తెలుసు కదండి, మనం ఎర్లీ మార్నింగ్ చాయ్ తాగుతుంటాం కదా, అది చాయ్ పండించే ఆకు తోట అనమాట. ఓకే, అదేవిధంగా చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకునే వాళ్ళు అంటే రోప్ వే అంటారు కదా, అంటే ఒక కేబుల్ పైన జొయ్యని వస్తుంటారు. సో అదొక ఇక్కడే ఉంది. పర్ హెడ్ 400 రూపాయలు అంటుంది. అంటే ఇక్కడ ఎవరైనా ఆడుకుంటే మాత్రం 400 రూపాయలు అనేది పే చేయాలంట అమౌంట్. ఓకే, ఇప్పుడైతే మనం కొంచెం ముందుకు వెళ్దాం. లోపలికి వెళ్తే ఇంకా ఇంకా చాలా చాలా మంచి లొకేషన్లో ఉన్నాయి. ఓకే, మేము ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నామండి. ఎవరన్నా ఇట్లా వాయనాడ్ వెళ్ళి మొత్తం తిరిగి చూడాలనుకునే వాళ్ళైతే సో మనకైతే కాంటాక్ట్ కావాలి. మనకు తెలిసిన వరకు మొత్తం క్లియర్గా అయితే తెలిసిన వరకు మొత్తం మీకు చెప్తాం. ఓకే, ఇప్పుడైతే నేను మా మామ చరణ్, మా అంటే హైదరాబాద్ మా ఫ్రెండ్ వచ్చాడు కదా ముకుంద్, మేమైతే ఇప్పుడు కార్లో నుంచి వెళ్తాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మేము వైనాడ్ ఏరో మైల్ అనే ఒక ప్లేస్లో ఉన్నాం. ఇది ఇప్పుడు వచ్చి ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం 1:30 అవుతుందండి టైము. ఇప్పుడు 1:30 అయింది కదా, మనం ఇప్పుడు లంచ్ చేయాలి, ఇప్పుడు భోజనం తినాలి కాబట్టి ఇక్కడ మంచి ఒక లొకేషన్ పాయింట్ మనం చూసుకొని భోజనం చేసేదానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. అంతే, ఇంకా మేము తినలేదు, ఆఫ్టర్నూన్ 1:30 అవుతుంది. ఓకే, ఇక్కడ లొకేషన్ అంటే ఆ ప్లేసెస్ చూస్తా అంటే అన్నం అనక ఆకలి కావడం లేదు, అంత బాగున్నాయి. ఎవరైనా ఒకవేళ Kerala లో మంచి ప్లేస్ అంటే తిరిగి విజిట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాయనాడ్ అండి, వైనాడ్కి వెళ్ళండి. ఓకే, సో ఇప్పుడు మేము అదే కొంచెం ముందుకు వెళ్తున్నాం. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దగ్గర ఆపి వాటర్ అంతా తీసుకొని మేము ఇప్పుడు అంటే లంచ్ చేసేదానికి అయితే ప్లానింగ్ ఉంది మాకు ప్లానింగ్. ఓకేనా, ఇప్పుడు ఎలా ఉంది ఒక ప్లేస్కి ఒకసారి చూసేద్దాం. అండి. ఇప్పుడైతే చూశారు కదా, సో మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే వచ్చినాను. ఇది టీ తోట, టీ ఆకు తోట ఉంది కదా, టీ ఆకు తోట కనిపించేంత దూరం టీ ఆకు తోట అనమాట. ఓకే, చూస్తున్నారా మొత్తం. సో కార్ అయితే మా కార్ అయితే ఆ సైడ్ పెట్టడానికి చర్య ఎత్తుకోమాతున్నాడు. ఓకే ఓకే, మొత్తం టీ ఆకు తోట. మావా బా ఏముంది మావా?
సూపర్
బ్రో ఎక్కడ మావా?
ఇక ఫుడ్ ఎక్కడ తిందాం ఇక?
Okay okay done. Okay చూపి బ్రో ముకుంద్. ఓకే, ఇప్పుడైతే మేము ఫుడ్ తినేదానికి వస్తాడు. ఇప్పుడైతే మేము ఫుడ్ తినేదానికి టీ ఆకు తోటలో ఇట్లా పోమో. ఏం బా, ఏ బ్రో బ్రో ఇట్లా చూడు బ్రో, ఏ <laughs> మో అట్లా ఫోటో తీస్తాను, అట్లా చూడు ముకుంద్, ఇట్లా చూడు. వా సూపర్ మో.
సూపర్ ఉందిరా.
ఓకే, సూపర్ నైస్, మంచి లొకేషన్. ఓకే, ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చిందండి ఇప్పుడు నాకంటే. నాకు నుంచి ఒక సాటిస్ఫాక్షనే లేకుండా ఉంది. ఎక్కడికి వెళ్తాం ఎక్కడికి వెళ్తాం అనుకున్నాము. ఓకే, నా సెలక్షన్ మా అదే ముకుందు షూ.
ఎక్కడ?
హైదరాబాదు.
పాఠశాలనా?
హైదరాబాదు.
హైదరాబాద్లో ఎర్ర తెస్తారు.
అవునంట. వా వావ్ వావ్ నైస్ గాయస్. ఎంతోమంది డబ్బుల కోసం పనులు చేసి ఉన్న ఊరు వదులుకొని బయట ఎంతో కష్టపడి పని చేస్తుంటారు. ఓకే, కష్టపడి పని చేయడం తప్పు లేదు, కానీ సంపాదించిన దాంట్లో ఒక 20% మీరు తిరగడానికి ఏమో ఎంజాయ్మెంట్ తిరగడానికి ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే ఎంత సంపాదించినా కానీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన జీవితం అనేది ఒక ఐస్ క్రీమ్ లాంటిది, తిన్నా కరిగిపోతుంది, తినకపోయినా కరిగిపోతుంది. సో నేను చెప్పేది ఏంటంటే డబ్బులు సంపాదించండి, సంపాదించడం లేదని కాదు, కానీ ఎంజాయ్ చేస్తా డబ్బులు అనేది ఖర్చు పెట్టుకోండి, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఉన్నది ఒక్కటే జిందగీ. సో ఈ జిందగీలో ఎన్నో ఉంటాయి. సో అది మనం చూసుకునే దాన్ని బట్టే ఉంటుంది, ఇది ఎంతదైనా కానీ. ఓకే, ఇక్కడ మంచి వ్యూ పాయింట్ ఉంది, వ్యూ పాయింట్ చూపిస్తాను. ఓకే చెరీ ఇట్రా. Wow wow super super super. ఇప్పుడు మొత్తం టీ తోట ఎంత బాగుంది కదా. Wow nice. Wayanad వచ్చి 7వ మైల్ అనేసి ఉంది. ఏమో మైత్రి వైత్రి అనే దగ్గర అనే ప్లేస్ అయితే చాలా చాలా మంచిగా అయితే ఉంది.
వైత్రి
మొత్తం కాఫీ తోట విత్ టీ తోట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే టీ తోటలో ఉన్నాం. టీ ఆకు తోట ఇది మొత్తం. ఇక్కడ వైనాడులో టీ ఆకు చాలా చాలా ఫేమస్ అండి. ఓకే, ఎవరికైనా టీ ఆకు కావాలంటే కూడా మనకి మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, పంపిస్తాం ఇక్కడ నుంచి. ఓకే, ఇప్పుడు చూస్తాను ఇది మొత్తం టీ ఆకు. సో ఈ విధంగా కట్ చేస్తారు. కట్ చేస్తే చూపా, ఇది ఉంది టీ ఆకు. ఈ నేతాకుని కట్ చేసి ఫ్యాక్టరీకి తీసుకుపోతారు. ఇవంతా కటింగ్ అయిపోయింది. ఇదమ్మా, ఇవంతా కటింగ్ అయిపోయింది. Wow super. ఇప్పుడు మేము ఫుడ్ ఎక్కడ తినబోతున్నాం మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు మేము ఫుడ్ ఎక్కడ తినబోయేదని చూపిస్తాము. వావ్ వావ్ సూపర్. ఎంత బాగుందో. వావ్ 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 వా. అక్కడ చూడండి మా మచ్చ వస్తున్నాడు. రా. మామా. రా. భలే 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 భలే.
ఏ చరణ్, ఏమి కుక్క? నువ్వు నేరుగా రా, ఏం చేయదురా. ఏయ్, నువ్వు రా, ఏం చేయదురా. స్నానం చేసేయ్, స్నానం చేసేయ్. ఏం చరణ్, ట్యాబ్ అదే? ఓ, నువ్వు వీడియో తీసినావా? ఆ? వీడియో తీసినారా? ఏమిగా, ఎట్లున్నాయి ఇక నీళ్ళ? అబ్బా.
ఆ విధంగా ఉన్నాయి మా ఈ నీళ్ళ.
ఓడి పులి.
నీళ్ళు కడుక్కొని కాలు చేతిలో.
ఓకే.
ఓకే. భోజనాలు అయితే మంచిగా కాఫీ తాగుతాను. నువ్వు దాన్ని చేసి పెట్టా. భోజనాలు అయితే తినేసినాము. పాత్రలో ప్లేట్లను కడిగేసి, ఇదో మా చిప్స్, చూపి చిప్స్. ఓకే, తినేసి, ఏ కుక్క తినేస్తుంది, కుక్క తినేకనే చూసుకుంటాను. ఏయ్, హై, ఫోటో తీసుకో. ఓకే.
బట్ వీళ్ళంతా మంచి క్లారిటీ వస్తుంది అంటే ఏఐ వల్ల ఏమో కలర్ని ఎక్కువ తీసుకొస్తుంది ఆ మొబైల్.
మళ్ళీ పాత్ర కడకపోతే ఇంటికి మా అక్క తిడుతుంది, పాత్రలు కడగలేదు అనేసి. కడిగేసినాం పాత్రలు అయితే. ఓకే, ఇప్పుడైతే సామాన్ సర్దుకొని చక్కగా జూ అనేసి వేరే ప్లేస్ ఉంది, అయిపోలేదు, ఉంది ఉంది, ఇంకా లాస్ట్ వరకు చూపిస్తాను. ఓకే, కజీ. మా చెరి ఫ్రెండ్ ఏదా, మా చెరి ఫ్రెండ్ అదే. ఏ, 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 ఏ. మా వీళ్ళు బాగా చూడండి, ఏరా చేస్తున్నారా? ఏ, ఏం చేస్తారా?
చెరీ, ఓ, ఆ చెరీ ఫ్రెండ్, చెరీ ఫ్రెండ్, ఏం చేస్తున్నావు చెరీ ఫ్రెండ్? ఏ, ఇంక రండి, పోదాం రండి. ఇంకా దండిగా ఉన్నాయి, రండి. వచ్చింది Cherry. What, what baby, what this baby, what baby, what do to, what boot. Okay, ఇప్పుడు అన్నం తినేసి బయలుదేరుతున్నాం ఇంటికి. చలో జా, ఇంటికి కాదండి, ఇంకా వెళ్ళాలి, వేరే వేరే ప్లేస్లు ఉన్నాయి. <laughs> పోను. పా, మో, ఎట్లుంది మో?
సూపర్గా ఉంది ఇక్కడ.
ఆ? ముకుంద్, పో, వెనక్కి పో, వెనక్కి పో. ఏ చెరి, ఎట్లా చూడు.
పచ్చదనంతా తీసుకొస్తాను.
ఏ, ఎట్లా చూడు, ఏ, భలే ఉంది. ఏ చెరి, ఏం చేస్తున్నావు చెరి? ఓ, మీరు అనుకున్నాను. ఓకే, ఇప్పుడైతే మేము మంచిగా అయితే అన్నం తిన్నాం. చాలా హ్యాపీగా అయితే మేము ఇక్కడైతే బాగా రిసార్ట్ ఇదంతా మొత్తం తిరిగి చూసినాం, లొకేషన్, మంచి మంచి ప్లేసులు. అయినా కానీ నిజంగా చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది. వా. ఓకే. నువ్వేందిరా మూట అట్లా ఎత్తుకున్నా? ముకుంద్ మావా, అట్లా ఇట్లా చూడండి మావా. ఓకే, ఇప్పుడైతే వెళ్తున్నాం. ముకుంద్, ఎలా ఉంది బ్రో ప్లేసా? ఓకే, చూస్తున్నారా? ఇది వైనాడ్, వైనాడ్ ప్లేస్ అనమాట. మా చెరి ఫ్రెండ్, దో, దో, దో. Hello, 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 hello. దొంగ దొంగ వచ్చారే, మా వంకాయలతో వంకాయలన్న జామకాయలన్నీ కోసారే. అబ్బా. ఇది ఉన్నాను. అక్కడ చూడండి, మా చెరి అయితే భోజనాలు తెచ్చింది కదా, బ్యాగ్ తీసుకుని మీ కారులో పెట్టేస్తున్నాడు. మన కారు అదే అనమాట, ఆడ పెట్టేసాం. ఆడ పెట్టి అట్లా పోయి, అట్లా పోయి, దో, మేము తిన్న లొకేషన్, మేము తిన్న అన్నం తిన్న లొకేషన్ అనమాట అది. అమ్మ, స్కూటీలు భలే ఉంది బా లొకేషన్ మాత్రమా. ఓకే, సో ఇలాంటి లొకేషన్లు ఇంకా చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. అవి మనం ఇప్పుడు, మో, ఏంది మో, కాయ భలే ఉందా? ఒరే. ఓకే, ఓకే, పారు, మనం పెరిగే. కాయ చూపే, కాయ చూపే. అబ్బా, కాయ భలే ఉందా? రెండు దొంగ వచ్చాడే, కాయలు కోసి పోతాడే. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఇంకా మేము అక్కడ బండ్లు, వెహికల్, బస్సులు, బండ్లు అంతా వెళ్తున్నాయి కదా. ఏ, ఏ.
അങ്ങോട്ട് എന്തെങ്കിലും ഉണ്ടോ? ഇതേമാതിരി സ്ഥലം തന്നെ അങ്ങോട്ടെല്ലാം. ഇത് ആരുടെ സ്ഥലം? ഈ സ്ഥലം ആരുടാ?
ബേക്കിംഗ്
അതാ. അപ്പൊ ഇവിടെ നിൽക്കുന്ന ആരാണ്?
അത് കമ്പനീന്റെ സാറ്.
അതല്ലേ.
మో ఏంది మో తింటున్నారా?
കായിക నువ్వు వీడియో తీరా.
ఆ కాయ కోసుకునిరా పోదాం. ఓకే అండి, ఇప్పుడు వచ్చి మనం వచ్చిన ప్లేస్ అయితే బాగా విజిట్ చేసినాం. సో చాలా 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 మంచిగా అనిపించింది. ఓకే, నెక్స్ట్ ప్లానింగ్ వచ్చి ఇప్పుడు ఈవినింగ్, ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్లానింగ్ వచ్చి నేరుగా రిసార్ట్కి అయితే వెళ్ళాలి. రిసార్ట్ వైనాడ్లో Y3 అనేసి ఒక రిసార్ట్ అయితే మేము అక్కడ తీసుకోవడానికి వెళ్తున్నాం. Y3 resort. Okay, అక్కడికి రిసార్ట్కి వెళ్తాం. రిసార్ట్కి వెళ్ళి ఎలా ఉంటుంది అనేది మాకు క్లియర్గా నేను మీకు బాగా క్లియర్గా చూపిస్తాను. ఓకే, సో ఎవరైనా ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Kerala జేసీ ఆపరేటర్ కొందరు. Okay, bye.